మూడు పార్టీలు కలిశారు. మన వాళ్ళ ముగ్గురు పోయి మా తమ్ముళ్ళు భూమి భూమి తెచ్చారు. మా వాళ్లకు సెల్ ఫోన్లు వచ్చేసిన తర్వాత ఏది కావాలంటే ఆన్లైన్ లో పెట్టేసి ఫోటోలు కూడా పెట్టి బ్రహ్మాండంగా చూపించే పరిస్థితి వచ్చారు. భూమి భూమి తెస్తాడు, స్పెషల్ స్టేటస్ తెస్తాడు, ప్రెసిడెంట్ తెస్తాడు, కానీ అసలు స్పెషల్ స్టేటస్ రాదు. అదే మరి ఇలాంటి చాలా జరిగే పరిస్థితి వచ్చింది. అందుకే ఆంధ్ర గోల్డ్ వస్తుంది, ఇంకా చాలా వస్తాయి తమిళలో. ఇవన్నీ చూద్దాం. ఇంకో పక్క రోడ్లన్నీ కూడా బాగా చేస్తాను. నేను వచ్చిన తర్వాత రోడ్లన్నిటికీ మహార్దశ తీసుకొచ్చే బాధ్యత మీకు. ఎక్కడ కూడా ఒళ్ళు హోనం కాకుండా శుభ్రంగా ఉండేట్టుగా మళ్ళా చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నేను ఒకటే, ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, బీసీస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అందరికి హామీ ఇస్తున్నా. అందరి పార్టీ తెలుగుదేశం పార్టీ, పేదవాళ్ళ పార్టీ తెలుగుదేశం పార్టీ. మా కూటమి మీ అందరి అభివృద్ధి కోసం పనిచేస్తాం, మీకు అండగా ఉంటాం, మిమ్మల్ని ఏ విధంగా పైకి తీసుకొస్తాం. ఇంకొక విషయం కూడా చెప్పాలి మైనారిటీస్ అందరికీ. ఇక్కడ కావాలని సిఏఏ ఏదైతే ఉందో అవన్నీ చెప్పి మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, నేను ఎన్డీఏతో కొత్త ఏం కాదు. 95లో ఎన్డీఏలో ఉన్నాం, 83, 84లో ఎన్డీఏలో ఉన్నాం, 2014లో ఉన్నాం. నేను తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నప్పుడు ఏ ముస్లిం సోదరులకైనా అన్యాయం జరిగిందా అని కుండోళ్ళు అడుగుతున్నా. కేంద్ర సహకారంతో ఆ రోజు ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ లో పెట్టించిన party Telugu Desam party, finance corporation పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్క ఆ రోజుల్లోనే హాజ్ హౌస్ కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, దుల్హాన్ పథకం తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్క ఏదైతే రంజాన్ తోఫా తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఇమాములకి మౌజములకి ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఆందోళన ఇచ్చిన party Telugu Desam party. Haj house రెండోది ఇక్కడ విజయవాడలో, కడపలో హాజ్ హౌస్ కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకటే మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరికీ న్యాయం చేస్తాం, ఎవ్వరికి అన్యాయం జరగదు. దయచేసి మీరు కూడా చెప్పుడు మాటలు వినొద్దండి. మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి అందరూ కూడా సహకరించాల్సిందిగా నేను కోరుతున్నా. ఇక్కడ నేను వచ్చినప్పుడు ఇక్కడ మీ ఎమ్మెల్యే ఉన్నాడు. మీ ఎమ్మెల్యే గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఈయనకు ఇంకో పేరు కూడా ఉంది, ప్రసన్నే కాకుండా ఇంకొక పేరుంది.
పర్సంటేజ్ ఎమ్మెల్యే, అవునా? పర్సంటేజ్ ఎమ్మెల్యే, ఏ పని జరిగినా దానికి ఇంత పర్సంటేజ్ ఇచ్చేయాలి. ప్రసన్నని ప్రసన్నం చేసుకుంటేనే పనులు జరుగుతాయి, అవునా కాదా? ఆయనకు ముందు ప్రసాదం పెడితే అక్కడి నుంచి దేవుడు ఆమోదిస్తాడు, లేకుంటే దేవుడు ఆమోదించడు. లేఅవుట్ వేయాలంటే డబ్బులు ఇవ్వాలా లేదా? ఎంత రేటు? 5 లక్షల, 5 లక్షల ఎకరాకి. ఇంకో పక్క కనిగిరి రిజర్వాయర్లో కరకట్లో గ్రావెల్ దువ్వేశారా లేదా? జే బ్రాండ్ జనం కొనలేదని ఎక్కడి నుంచి తెప్పిస్తున్నాడు లిక్కర్? ఇప్పుడు మీకు గోవా నుంచి, పాండిచ్చేరి నుంచి వస్తా ఉందా? అవునా కాదా? వస్తా ఉందా? ఎంత పెద్ద సర్వీస్ ఇది! మీరు మర్చిపోతే ఎట్లా అలాంటి ఎమ్మెల్యేలని? మీకోసం గోవా నుంచి ప్రత్యేకంగా, పాండిచ్చేరి నుంచి ప్రత్యేకంగా మద్యం తెచ్చి మీకు ఇచ్చి మీ రక్తం తాగే ఎమ్మెల్యేని మీరు చూస్తారా అని నేను అడుగుతున్నా. ఇంకో పక్క 1000 కోట్ల రూపాయలు షుగర్ ఫ్యాక్టరీ స్థలం టెండర్ పెట్టాడా లేదా? కొట్టేయాలనుకున్నాడా లేదా? తెలుగుదేశం జనసేన ఇద్దరు కలిసి కాపాడారా లేదా? ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇఫ్కో 4000 ఎకరాలు ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ ఉంది. ఈ రెండు కూడా ఇక్కడ పిల్లల భవిష్యత్తుకు ఉపాధి కోసం, ఇండస్ట్రియలైజేషన్ కోసం ఉపయోగిస్తాం. నేను ఇఫ్కో కూడా మాట్లాడతాను. అవసరమైతే వాళ్ళు కూడా ఇండస్ట్రీకి ఇవ్వాలి తప్ప అమ్మడానికి వీల్లేదు. అది మన భూమి, మనమే ఇచ్చాం, అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన భూమి. తప్పకుండా వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని సూటబుల్గా ఏం చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అరాచకాలు మీరు చూశారు, ఎంత టూ మచ్ అయిపోయినాయంటే. ఎప్పుడన్నా కొవ్వూరులో గొడవలు ఉన్నాయా? ఎప్పుడన్నా చూశారా? నెల్లూరు జిల్లాలో ఎప్పుడన్నా గొడవలు ఉన్నాయా? నేను ఎప్పుడూ నెల్లూరు జిల్లాని ప్రశాంతమైన జిల్లాగా డిక్లేర్ చేశాను. కాముగా ఉండేది. ఇక్కడ నేరాలు, ఘోరాలు, కొట్లాట్లు ఏమీ తెలియవు. అలాంటి జిల్లాలు భూ కబ్జాలు, హత్యలు, కబ్జాలు, ఇంకేమన్నా నాకే అర్థం కాల. మనం ఇవన్నీ చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ బెట్టింగు, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఆ బెట్టింగ్లు నడపడం వీళ్ళే, అదే వీళ్ళకే ఎమ్మెల్యేలకు భాగాలు. ఏమన్నా నాకైతే అర్థం కాల. ఏవైతే అరాచక పనులు ఉంటాయో అక్కడ ఎవడుంటా అంటే అక్కడ ఎమ్మెల్యే, మంత్రి వీడే ఉంటారు. చాలా దూరం బుల్లెట్ ఎగిరిపోయింది ఇప్పుడు. ఆ బుల్లెట్ ఇక్కడ కొడితే నేరుగా నరసరావుపేటకు పోయింది, నరసరావుపేటని చెన్నైకి పోతుంది. ఎన్నికలు అవుతాయి ఈ బుల్లెట్లన్నీ.
ఇంకో పక్క టీడీపీ అధికారం రాగానే కనిగిరి రిజర్వాయర్లో పూడికి తీస్తాం, కరకట్లు భద్రపరుస్తాం, జొన్నవాడ మల్లికార్జున స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేస్తాం, ముదివర్తిపాలెం కాజ్వేలు నిర్మిస్తాం, నియోజకవర్గం షాదీ మంజిల్ కావాలన్నారు, అవి కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో వేమిరెడ్డి గారు అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు ఉంటే మీ అభివృద్ధి ఆటోమేటిక్ గా స్పీడ్గా సూపర్ స్పీడ్ అవుతుంది. ఇక్కడ మన మిత్రుడు లాస్ట్ టైం పోటీ చేసిన వ్యక్తి వాళ్ళ నాన్న శ్రీనివాసరెడ్డి గారు కూడా పోటీ చేశారు. రిషంత్ రెడ్డి కూడా, మన రితేష్ రెడ్డి కూడా, దినేష్ రెడ్డి కూడా ఉన్నాడు. దినేష్ రెడ్డి కూడా బాగా కష్టపడ్డాడు. నేను ఆయనకు కూడా గౌరవించాల్సిన బాధ్యత నాకుంది. తప్పకుండా న్యాయం చేసే బాధ్యత వ్యక్తిగతంగా పార్టీ పరంగా దినేష్ రెడ్డిని పూర్తిగా ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తూ, ఇప్పుడు నేను మీ అందరినీ, ఎవరు జర్నలిస్టులు కూడా బాధితులే ఈ ప్రభుత్వంలో, వాళ్ళకు కూడా హౌస్ సైట్స్ రావాలి, వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉండవు, వెల్ఫేర్ ఉంది. తప్పకుండా జర్నలిస్ట్ కూడా న్యాయం చేసే బాధ్యత మాది, తప్పకుండా చేస్తాం. మళ్ళా అన్నా క్యాంటీన్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది, నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, గెలవడం 100కి 100% ప్రభుత్వం మందే. ఎవరికైనా అనుమానం?
కోవూరు నియోజకవర్గంలో ఎక్కువ మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు సార్, ఫిషర్మెన్ వాళ్ళకి కూడా.
అదే నేను ఒకటే చెప్తున్నా, గెలవడం ఖాయం. ఎవరికైనా అనుమానం ఉందా? ఎవరికైనా అనుమానం ఉందా అని అడుగుతున్నా. ఎవ్వరికి అనుమానం లేదు. అందుకే ఈరోజు ఆయన ముందుగా రిసిగ్నేషన్ ఇచ్చేశాడు, అస్త్ర సన్యాసం చేసేశాడు. నాకు చేత కాదు, నేనేమీ చేయలేను, ఆయన ఏదో చెప్తున్నాడు కాబట్టి ఆయన చేస్తాడో లేదో నాకైతే సందేహం, నాకైతే చేత కాదు. ఆయన చేస్తాడా చేయడా అనేది నువ్వు చెప్పక్కర్లా, that is my brand. అవునా కాదా తమ్ముళ్ళు? సిబిఎన్ అనంగానే ప్రపంచంలో గుర్తొచ్చేది అభివృద్ధి, అవునా కాదా? కొత్త కొత్త ఆలోచనలు, అవునా కాదా? ప్రపంచానికి ఒక నూతనమైన ఒరవడిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? మొన్న నేను కష్టాల్లో ఉంటే నాకే అర్థం కాలేదు, 80 దేశాల్లో నన్ను ఇబ్బంది పెడితే నిరసన తెలియజేశారు. ఒకటి రెండు దేశాలు, 80 దేశాల్లో తెలుగు వాళ్ళు నిరసనలు తెలియజేశారు. ఒక రోజు కాదు, 50 రోజులు. అది నా బ్రాండ్. నేనేం చేశాను అది వాళ్ళ మనసుల్లో ఉండే ముద్ర. కాబట్టి నేను ఒకటే మీ అందరినీ కోరేది, ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, బీసీల కోసం చాలా స్పష్టంగా సంవత్సరానికి 30